భూతో న భవిష్యతి.
పద పదమంటూ పరమ పదమ్మును ప్రతి ఒక్కరికి చూపిన స్ఫూర్తి. విశ్వవీధిలో విలసిల్లిన ఘన విశిష్టాద్వైత తత్వమహోన్నతి.
భగవంతుడు మొట్టమొదట ఒక సేవ చేసుకునే అవకాశం ఇచ్చాడు. దాన్ని మీరు సక్రమంగా సేవ చేసి ఆలయపు కైంకర్యాల్లో ఇన్వాల్వ్ అయ్యి ఈ ఆలయాన్ని ఎలాగైనా ఒక మంచి అందరికీ ఉపయోగపడగలిగే దర్శనీయమైనటువంటి కేంద్రంగా చేయాలి అని మీరు అనుకున్నారు. మెట్లు కట్టారు, రోడ్లు వేశారు, నీళ్లు తెచ్చారు, మిగతా సౌకర్యాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీరు చేయడం ప్రారంభం చేశారు. ఇచ్చినటువంటి ఛాన్సెస్ని you are able to utilize properly, మంచిగా వాడుకోగలిగారు. కట్టాలి అని అంటే అదే ఎవరో కడుతుంటారు, మిగతా భక్తులు అప్పుడప్పుడు వచ్చి దర్శనాలు చేసుకుంటూ ఉంటారు. ఆశ్చర్యం ఏంటంటే ఇక్కడ స్వామిని విశ్వసించినటువంటి వాళ్ళందరికీ భగవంతుడు మంచి మంచి పదవులు ఇచ్చాడు. స్వామి సేవలో ఉండేటటువంటి ప్రతి వారిని కూడా భగవంతుడు మంచి సేవ చేయగలిగేటువంటి యోగ్యులుగా తీర్చిదిద్దాడు. వచ్చినటువంటి యోగ్యతని జ్ఞాపకం పెట్టుకుని దాన్ని మంచి స్పిరిట్ తోటి మీరు చక్కగా స్వామి సేవలో వినియోగిస్తున్నారు. ఇంత అద్భుతమైనటువంటి కార్యాన్ని, బ్రహ్మాండమైనటువంటి కొండ, ఆ కొండనంతటినీ కూడా దేవుడి సేవగలిగే మండపంగా తీర్చిదిద్దే ఉద్యమానికి మీరు శ్రీకారం చుట్టారు. సుమారుగా మూడు నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇంత స్థాయికి దీన్ని తీసుకొచ్చారు అని రామానుజ స్వామి చెప్పారు. చాలా సంతోషం.
కోట్లు ఖర్చు అయిన ఒక సంవత్సర కాలంలో ఓ పది కోట్లు సరిపోతాయండి.
లోకమంతట వికాసతరంగిణి భంగడోలికలు పరువులెత్తగా, సాగరమే తను కదిలిందాయన పెద్దలెందరో వెంట నిల్వగా, వడివడిగా ఒక నడవడిగా జత నడుగిడగా కడువేడుకగా, అడుగడిగో మన రామానుజుడని అడుగిడి జనమే వడిరాగా.
అహోబిల దేవనాథులే భరత శత్రుఘ్నులై తోడు నడువగా. నభూతో న భవిష్యతి, నభూతో న భవిష్యతి, నభూతో న భవిష్యతి, నభూతో న భవిష్యతి.
సగ సని సగ సని సప మగ సని పని సగ సని సగ సని సగ మని ప సగ సని సగ సని సప మగ సని పని సగ సని సగ సని సగ మని ప సగ సని సగ సని సప మగ మగ సని పని సగ ని సగ మ సగ మ పని సగ స.
ఆమోదించిన వారంతా అమితానందం పొందెనుగా. కోవిదులెందరో వేడుకగా సభకేసి ఆర్తితో చూసెనుగా.
మీకు మంచి మంచి ప్రేరణ కలిగించగలిగేటటువంటి వ్యక్తులు ఉన్నారు. రమేష్ బాబు గారు లాంటి వాళ్ళు చెప్పారు మాకు. ఆయన గొప్ప భగీరథుడిలాగా మంచి ప్రయత్నం చేసి చాలా ఉత్సాహంగా దీన్ని ఇంత పైకి రావడానికి కారణమయ్యారు. దాన్ని కార్యసాధనగా చేసేటటువంటి మీలాంటి వాళ్ళు, రమేష్ గారు లాంటి వాళ్ళు ఉండాలి. వాళ్ళందరినీ కోఆర్డినేట్ చేసుకోగలిగేటువంటి రాజుగారు లాంటి వాళ్ళు ఉండాలి. పెద్దలు ఇంతమంది మహానుభావులు దానికి అన్ని రకాలుగాను తోడ్పాటు అందిస్తూ రిసోర్సెస్ని పూలప్ చేస్తూ దాన్ని నడిపించేటటువంటి వ్యక్తులు కావాలి. So it's a collective affair.